ఓర్పు చాలా తక్కువ ఉంటుందండి. దీనివల్ల కూడా వీరు ఉద్యోగ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ బలహీనతను అధిగమించాలి. ఎందుకంటే కొన్ని విషయాల్లో కొన్ని పనులు మనం చేసేటప్పుడు కానీ, లేక మన కొలీగ్స్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఎదుటి వాళ్ళు చేసేటప్పుడు కానీ మనం అనుకున్న వెంటనే క్షణాల్లో అవదండి, కాస్త టైం పడుతుంది దానికి. దీన్ని మీరు గుర్తుంచుకొని కాస్త ఎదుటి వ్యక్తికి సమయం ఈ టార్గెట్ను ఇంత లోపల పూర్తి చేయండి అని ముందుగా చెప్పాలండి. ఎప్పుడైతే వీరికి ఓర్పు తగ్గిపోతుందో ఇంకా అక్కడ చికాకు, అసహనం, కోపం లాంటివి వీరికి బాగా కూడా ఎక్కువవుతాయి అని చెప్పవచ్చు. కాబట్టి ఈ ప్రధానంగా ఓర్పు అన్నది వీరు నేర్చుకుంటే ఉద్యోగ జీవితంలో మనం ఇందాక చెప్పామే, ఏదైతే అనుకుని ఆ స్థాయికి వెళ్ళాలి అని ఒక టార్గెట్ పెట్టుకుని వెళ్తారో తప్పకుండా ఒకరోజు వెనక ముందు ఆ స్థాయికి చేరుకుంటారు. ప్రధానంగా వీరి యొక్క బలాలు ఏంటి అంటే ఎప్పుడూ కూడా నేర్చుకోవాలన్న తపన అధికంగా ఉంటుంది. అధికంగా కష్టపడేటువంటి తత్వం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రణాళికలు కూడా అంటే ప్లాన్స్ కూడా వేసుకుంటూ వెళ్తారండి. ఆదరాబాదరా కాకుండా కాస్త నిదానంగా ఓ ప్లాన్ వేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. భయం అన్నది ఏమాత్రం కూడా వీరి యొక్క డిక్షనరీలో కనిపించదండి. దీనివల్ల ఏమైపోతుందంటే